అందరికీ నమస్కారం అండి. ఈ నెల జూలై విశేషమైనటువంటి నెల. తొలి ఏకాదశితో పండగలన్నీ కూడా మొదలవుతున్నాయి. ఇంకా మరొక విశేషం ఏంటంటే గురు పూర్ణిమ. గురు పౌర్ణమి రోజున మనకి చాతుర్మాస్యం కూడా ప్రారంభమవబోతోంది. నిజానికి ఈ చాతుర్మాస్య దీక్ష అనేటువంటిది సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు చేస్తారు. అయితే దానికి చాలా రకాలైనటువంటి నియమాలని కూడా వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఆ 4 నెలలు కూడా ఒకే చోట ఉంటారు. వేరొక ఊరు కదలడం ఇలాంటివన్నీ కూడా వారు చెయ్యరు. అయితే అంత నియమంగా చేసేటువంటి చాతుర్మాస్య దీక్షలో ఉన్నటువంటి వారికి ఏ కొంచెం సేవైనా మనకి కుదిరింది చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. నిజానికి దానికి సంబంధించినటువంటి గొప్ప వృత్తాంతమే ఉంది. నారద మహర్షి మనందరికీ తెలుసు నారద మహర్షి. అయితే నారద మహర్షి యొక్క గత జన్మ అంటే ఆయన నారదుడుగా పుట్టక మునుపు ఉన్నటువంటి జన్మలో ఆయన ఒక దాసికి కుమారుడుగా ఉన్నారు. ఆ దాసి ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గర ఆవిడ సేవ పనిచేస్తూ ఉండేవారు. ఇదే విధంగా చాతుర్మాస్యం మొదలయ్యేటప్పుడు కొంతమంది సన్యాసులందరూ వచ్చి ఆయన దగ్గర ఉండగా ఆయన వారికి ఆతిథ్యాన్ని ఇచ్చి ఈ పిల్లవాడిని వారి యొక్క సేవకి ఉంచారు. చిన్న పిల్లవాడు కాబట్టి గమ్మున ఏది కావాలన్నా అందుకుని వారికి పిలవగానే పలికేటట్టుగా. అయితే ఈ పిల్లవాడు కూడా వారి దగ్గర ఉండి ప్రతిరోజు వారు చేసేటువంటి పూజని, వారు చెప్పేటువంటి పురాణ వృత్తాంతాలని వీటన్నిటినీ కూడా వింటూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులైంది, చాతుర్మాస్యం పూర్తయింది. వచ్చినటువంటి వారందరూ వెళ్ళిపోతూ ఈ పిల్లవాడు చేసినటువంటి సేవకి చాలా మెచ్చుకుని ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి వెళ్ళారు. అయితే ఈ పిల్లవాడికంటూ ఉన్నటువంటి బంధం తన తల్లి ఒక్కతే, తండ్రి అప్పటికే కాలం చేశారు. కాబట్టి కొంతకాలం ఇలా జరుగుతూ ఉండగా తల్లి కూడా ఒక సర్పపు కాటు వల్ల మరణించింది. ఇతనికి ఇంకా ఏ రకమైనటువంటి బంధము లేదు. కాబట్టి పూర్తిగా ఈశ్వరునే పట్టుకోవాలి అన్న ధ్యాసలో అతను ఆ బ్రాహ్మణుడు ఇంటిని వదిలి అరణ్యానికి వెళ్ళిపోయారు. అంటే ఇటువంటి ఒక ఆలోచన చిన్న పిల్లవాడికి ఎందుకు వచ్చింది అంటే సత్సంగం వల్ల. అక్కడ ఆ సన్యాసులు వచ్చినప్పుడు ఈయన ప్రతిరోజు వారు చెప్పేటువంటి పరమాత్మకు సంబంధించినటువంటి కథల్ని కానీ పురాణ గాథల్ని ఇవన్నీ విని విని వారి యొక్క మనస్సుని ఈయన బాగా పట్టుకున్నారు. సో అందువల్ల ఇతనికి కూడా దైవం మీదకే మనస్సు ఎక్కువ వెళ్ళింది. తల్లితో ఉన్నటువంటి బంధం కూడా అయిపోయిన తర్వాత ఇతను వెళ్ళిపోయాడు అరణ్యాల్లోకి. ఇక పూర్తిగా ఆ ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ పరమాత్మ మీదే ధ్యాసనుంచారు. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత శ్రీమన్నారాయణుడు లీలగా ఆయనకి కనిపించి, నాయన నువ్వు ఇప్పుడు చేసినటువంటి సత్సంగం వల్ల నా ఆకారం కొంత చూడగలుగుతున్నావు, కానీ వచ్చేటువంటి జన్మలో నీవు బ్రహ్మకి కుమారుడిగా పుడతావు. దానివల్ల ఎప్పుడూ నన్ను చూసేటువంటి అవకాశం, నా యొక్క నామాన్ని ఎప్పుడూ కూడా వదలకుండా జపించేటువంటి అదృష్టం నీకు లభిస్తుంది అని ఆయన వరమిచ్చారు. దానివల్ల ఈ పిల్లవాడే తర్వాత జన్మలో బ్రహ్మగారి కుమారుడిగా నారద మహర్షిగా వచ్చారు. మనందరికీ తెలుసు, లోక కళ్యాణం ఎప్పుడెప్పుడు జరగాలో అక్కడక్కడ నారద మహర్షి వచ్చి ఉంటూ ఉంటారు. ఆయనకి బ్రహ్మగారు మహతి అనేటువంటి ఒక వీణని కూడా బహుకరించారు. ఆ వీణతో ఆయన ముల్లోకాలను తిరుగుతూ ఎప్పుడూ కూడా నారాయణ నామస్మరణ జపిస్తూ ఉండేవారు. ఒక చిన్న పిల్లవాడికి ఇంత గొప్పదైనటువంటి జన్మ రావడానికి ఏదో వయసు అయిపోయాక ఇన్నాళ్ళు చేశాడని కాదు, చిన్నప్పుడే అంత గొప్ప తత్వాన్ని పొందగలిగాడంటే దాని అర్థం ఏంటండి? సత్సంగం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు శంకర్ల వారు. సత్సంగం వల్ల అంత గొప్ప స్థాయిని పొందారు నారద మహర్షి. కాబట్టి ఈ వచ్చే చాతుర్మాస్యంలో మనమందరం కూడా మనకి చేతనైనటువంటి సేవను చేసుకుని మనం కూడా కొంత పుణ్యాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం.